Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న మేము మారేడుమిల్లి వాటరఫాల్ దగ్గరికి వెళ్ళామండి. అక్కడ తీసిన వీడియో ఇది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మా వాళ్ళు చూడండి ఫ్రంట్ వెళ్తున్నారు. ఇది వాటరఫాల్ వెళ్ళే రూట్ అండి. కొంచెం నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలి. చుట్టూ అడవండి. ఇక్కడ అంతా కొండలు, చెట్లు, కొంచెం రాళ్ళు ఇవన్నీ ఉన్నాయి దారిలో. మేము అవన్నీ నడుచుకుంటా చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. చాలా బాగుంది. ఫారెస్ట్ అండి ఇదంతానే. చూడండి వచ్చేసాం వాటరఫాల్ దగ్గరికి. మా అబ్బాయి చూడండి సెల్ఫీల కోసం పోజులు ఇచ్చేస్తున్నాడు తెగ. వాటరఫాల్ చూడండి పైనుంచి కొండల నుంచి ఎలా కిందకి జారుతుందో. వ్యూ అయితే చాలా బాగుందండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. మా వాళ్ళు కూడా చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఇక్కడ చూడటానికి కూడా చాలామంది వస్తారు టూరిస్టులు. వాటరఫాల్ ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇక్కడ ప్రశాంతంగా కూడా ఉంది వాతావరణం అంతా. మా వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి పైనుంచి ఎలా జారుతున్నారు. వాళ్ళైతే నీటిలో కొట్టేసుకుంటున్నారు. చుట్టూ చూడండి ఎంత చెట్లు, ఎంత అడవి అండి. నాకైతే కొంచెం ఎంజాయ్ చేశాను కానీ కొంచెం భయం కింద ఉంది, ఎక్కడ జంతువులైనా ఉంటాయేమో అని. కానీ అలాంటివి ఏమి ఉండవండి ఇక్కడ. చాలా ఎంజాయ్ చేయొచ్చు, ఫ్రీగా ఉండొచ్చు. వాటర్ చూడండి కిందకి ఎలా జారుతుందో. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.